దయచేసి అందరికీ నమస్కారం అండి. దయచేసి ఒక నిమిషం గమనించండి. శ్రీ గరికపాటి నరసింహారావు గారు ఎక్కడ ఏ ప్రవచనం జరిగినా సరే వేదిక దగ్గర నుంచి మీ అందరి సీట్ల దగ్గరికి వచ్చి అలా వచ్చి అందరికీ నమస్కారం చేసుకుంటూ చివర్లో వేదిక ఎక్కుతారు. ఈ విషయాన్ని మీరు అనేక వీడియోల్లోనూ అక్కడ చూసే ఉంటారు. కానీ అనుకోని కారణాల వల్ల ప్రకృతి ఇలా అయిపోవడం వల్ల అంతా బురద అయిపోతుంది. ఇటువంటి పరిస్థితుల్లో గుళ్ళో కూడా వెళ్ళకుండా ప్రవచనం ఇంపార్టెంట్, ప్రవచనం ఇంపార్టెంట్, మాట ఇంపార్టెంట్, ప్రవచనం యొక్క దైవ దర్శనం తర్వాత అని ఆగారు. ఒక్కసారి అందరూ దయచేసి కూర్చోండి, మీ మీ స్థానాల్లో కూర్చోండి. నాలుగు ముఖ్యమైన విషయాలు చెప్పేసి వెంటనే ప్రవచనం ప్రారంభమవుతుంది. దయచేసి అందరూ వెళ్ళిపోండి, కూర్చోండి. నాలుగు ముఖ్యమైన విషయాలు చెప్తున్నాను. దయచేసి మీ అందరూ మీ మొబైల్స్ సైలెంట్లో పెట్టేయండి. మొబైల్స్ అన్ని
నమస్కరోమి. హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ హర శంభో శంకర.
ఓకే.
ఓం తత్సత్యం
ఓం తద్ధర్మం
ఓం తత్పురోర్నమః.
అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు.
త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వగో రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః.
త్వం దదాప ఆపో జ్యోతిరసోऽమృతం బ్రహ్మభూర్భువః సువరో.
అథైదం విష్ణవే చరం నిర్వపతి.
యజ్ఞో వై విష్ణుః
యజ్ఞ ఏవాంతతః ప్రతిష్టతే.
శ్రోత్రజుహోతి.
విష్ణవే స్వాహా యజ్ఞాయ స్వాహా.
తిష్ఠాయై స్వాహేతి.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణుః ప్రచోదయాత్.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ why నమో నమః.
భవే భవేనాది భవే భవస్వ మా
భవోద్భవాయ నమః.
అమరేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ.
భాగంగా ఈరోజు శ్రీ ఆకెళ్ల విభీషణ్ శర్మ గారి ప్రవచనము, రేపు శ్రీ గరికపాటి నరసింహారావు గారి ప్రవచనము, ఆ తరువాత శ్రీ తాతా సందీప్ శర్మ గారి ప్రవచనము, ఇలాంటి ప్రముఖ వ్యక్తుల ఆధ్యాత్మిక ప్రవచనా కార్యక్రమాలు ఏర్పాటు చేశాము. ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ ఆదిపరాశక్తి అమ్మవారు అందరికీ శ్రీమాత అయిన ఆ అమ్మవారి దేవీ వైభవం అన్న సబ్జెక్ట్ మీద, అన్న దాని మీద ఈరోజు ప్రారంభ ఉపన్యాసము ప్రవచనంతో ఈ కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. కొద్దిసేపట్లో శ్రీ ప్రవచన నిధి శ్రీ ఆకెళ్ల విభీషణ శర్మ గారిచే శ్రీదేవి వైభవము అనే విషయం మీద ప్రవచన ప్రారంభం చేయవలసిందిగా గురువు గారిని కోరుకుంటూ అందరూ మీ మీ స్థానాల్లో ఆసీనులు అవ్వండి. దయచేసి మీ మొబైల్స్ అన్ని సైలెంట్ మోడ్లో పెట్టుకోండి. ఏ రకమైన డిస్టర్బెన్స్లు అలాంటివి చేయకుండా మహత్తరంగా ఒక ప్రవచన ధారలా సాగే ఈ ప్రవచనాన్ని అందరూ విని ఆస్వాదిద్దాం. గురువు గారు ప్రవచనం ప్రారంభించండి.
వదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అరుణారుణంబైన అధరాధరంబులో వశ్యసిద్ధులు దాల్చు భవ్యశక్తి హైరణ్యగర్భ విద్యారహస్యమునేర్చు మహిత వేదాకార మంత్రమూర్తి వలపు పుట్టిన నాటి తొలి ఉషస్సులలోని రాగమ్ములెరిగిన రసికరాజ్ఞి ముందు వెంకలు లేని పురుటి నొప్పులతోడి ప్రకృతి నేలిన బ్రహ్మపట్ట మహిషి సార కవిలోక కంఠ ఘంటారవమ్ము రస జగత్ సృష్టికాదిమరంగ భూమి సకల సమ్మోహక మహేంద్రజాల విద్య నలువ నాయిక నాలోన వెలయుగాక. గరళకూట వినీలకంఠాయ శంభవే మదనాంతకాయ ఓం నమః శివాయ. కాద్రవేయాధిపగ్రైవేయ భూషాయ మధువిత్సఖాయ ఓం నమః శివాయ. కుంభినీధర సుతా కుచకుంభ పరిరంభ మహలోలుపాయ ఓం నమః శివాయ. వేదాది నిశేష విద్యావధూమౌళి మణికలాపాయ ఓం నమః శివాయ. గంధదంతావళ జలంధరాంధకాది విబుధ పరిపంథి వాహిని నిబిడ వర్గ బంధు ఘోరాంధకారాబ్జ బంధు కిరణమాలినే శాశ్వతాయ ఓం నమః శివాయ. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఇందిరారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద.
దురాదర్శాన్ నిత్యపుష్టాం కరీషిణీ
ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
ఓం గం గణపతయే నమః.
ఓం గజాననాయ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం శూర్పకర్ణం స్కందపూర్వజాయ నమః.
ఓం గం గణపతయే నమః.
సర్వగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షర పూజాం సమర్పయామి. వాలంటీర్స్ అందరికీ అగరబత్తులు ఇచ్చారా? అగరబత్తులు చూపించండి అమ్మా. ఓం మనస్వత్యుద్దివ్యేర్నానాగంధై సదయురః
ఆగ్నేయः సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యత.
మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. అందరూ కూడా దీపాన్ని నమస్కారం చేసుకోండి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఇచ్చారా వాలంటీర్స్? అగరబత్తులు తీసేసుకోండి. వాలంటీర్స్ అగరబత్తులు తీసేసుకోవాలండి. అందరు కొబ్బరికాయలు వచ్చాయా?
వాలంటీర్స్ వాటర్ ఇవ్వాలమ్మా ఇక్కడ.
కొబ్బరికాయలు తీసుకురండి అమ్మా. కొట్టిన కొబ్బరికాయ ఈ గ్లాసులో పెట్టేయండి. కొబ్బరికాయలు రాలేదు చూడు ఒకసారి. తీసుకురా యశ్వంత్, ఒకసారి చూడు అక్కడ.
మన ప్రార్థన అన్నీ ఉంటాయి.
స్వామి ముందుకు జరుగు స్వామి.
వెళ్ళిపోతున్నారు వెనక రావాలి. అమ్మా రండి అమ్మా, చెప్తారు స్వామి.
ఓం నమః శివాయ.
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవే నమః. నమస్తే సుధన్వనే బాహుభ్యాం రుద్రే నమః.
ఓం నమః శివాయ. ఎవరి సీటింగ్లో వాళ్ళు కూర్చోవాలండి. టోకెన్ ప్రకారం, సిస్టమేటిక్ అలాట్మెంట్ ప్రకారం జరిగినాయండి అన్ని. ఈ 4 రోజులు కుంకుమ పూజ కోసం ముందుగానే ప్రీ ప్లాన్గా ప్లాన్ చేసి అన్ని విధాలుగా ప్లాన్ చేసి పెట్టారండి.
శ్రీ సాంగర పరివార శ్రీ గంగా వరవరవర్ధనే సమేత రామలింగేశ్వర స్వామినః పాంచానిక ధ్వజారోహణ దివ్య మహాకుంభాభిషేక పూర్వక శతచండీయాగ మహాసై శతచండీయాగ సహిత మహారుద్రాభిషేచన.
మీకు ఇచ్చిన పూజా ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఒకసారి నీళ్ళు ఎలా చల్లుకోండి. మీకు ఇచ్చిన అమ్మవారి పటం రూపు కానీ ఏదైతే ఉందో దాని మీద ఒకసారి దేవం సంప్రోక్ష. అలాగే కూర్చున్న వాళ్ళు మీకు మీ మీద ఆత్మానంద సంప్రోక్ష తదంగ ప్రాణ ప్రతిష్టాపన సిద్ధ్యర్థే. ఆ రూపు మీద తమలపాకు కానీ పూతో కానీ అలా ప్రాణ ప్రతిష్ఠ చేసినట్టుగా చెయ్యి బోర్లిచ్చి ఉంచేట్టుగా చూసుకోండి. ఓం అసునేతే పునరస్మాసు చక్షుః పునః ప్రాణ మెహనో దేహి భోగం జంపశ్యేమ సూర్యమచ్చరందవనమదే మృడయానస్వస్తి అమృతం why ప్రాణ అమృతమాపః ప్రాణానేవ యథాస్థానమవహ్వయతే సాంగం సాయుధం సవాహనం శక్తి పత్నే పుత్ర పరివార పతిపుత్ర పరివార సమేత ఆవాహిత శ్రీ మహాలక్ష్మీ మహాకాళీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ గంగా పర్వతవర్ధిని దేవ్యే నమః. సుస్థిరో భవ. ఆకులు గ్లాసులోకి పువ్వుగా ఆకు మీరు ఏవైతే బోర్లిచ్చి ఉంచారో అవి గ్లాసులోకి వేసేసుకొని అమ్మవారి దగ్గర ఒక పువ్వు పెట్టి నమస్కారం చేసుకోండి. ఇది ధ్యానం. హ్రీంకారాసన గర్భితానలశిఖాం సౌహ్రీం కళాం బిభ్రతీం సౌవర్ణాం వరధారిణీం వరసుధాం ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సృగ్భూషితాం ముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాత్పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణీం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షుపాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగవయామి.
అమ్మా మధ్యలో వాయిస్ పక్కకు వచ్చేయండి, మధ్యలో వచ్చేసేయండి. ఆ పక్క వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి. వాటర్ సప్లై చేయండి.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం. ఆ పటానికి కూడా ఆ పెట్టిన ప్రతిమ ఏదైతే ఉందో దాన్ని కూడా 3 సార్లుగా చల్లండి. ప్రేరణాయ చక్షసే యోగ శివతమోరసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మాదరంగమామవో యస్య క్షయాయ జిన్వథ ఆపోదనయథాతనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. అమ్మవారికి వస్త్రం కింద ఒక పువ్వు పెట్టండి. అభివస్త్రాసుబసనాన్యరుషాభిదేన సుదగా పూజమానః అభిచంద్రాభర్తవేన హిరణ్యాభ్యశ్మాన్ రథినో దేవసోమ వస్త్రార్థే ఆభరణార్థే సుపుష్పాణి సమర్పయామి. మీ దగ్గర ఉన్న విడి పసుపు, ఆ పసుపు తీసుకొని ఒక్కసారి అమ్మవారి దగ్గర వేయండి.
హరిద్రంజమయానేతం దేవీ కళ్యాణదాయినే సౌభాగ్యవర్ధనం దివ్య దదామి హరివల్లభే హరిద్రాన్ సమర్పయామి. ఆవరణ అనగా ఒక సహస్రనామార్చన అయిపోగానే పైన ఉన్న అమ్మవారి దగ్గర ధూపం నీరాజన ఇవ్వడం జరుగుతుంది. మీకు 5 ఆవృత్తులు అనగా 5 సహస్రనామాలు అయిపోయిన తర్వాత నైవేద్యం మీ దగ్గరకే కొబ్బరికాయలు వస్తాయి. అది నివేదనకి అందరూ 5 ఆవృత్తులు నిదానంగా చేసుకునేట్టుగా కూర్చోండి. 2 ఆవృత్తులు అయిపోగానే అందరికీ నీళ్లు సౌకర్యం వస్తుంది, నీళ్లు కూడా తాగవచ్చు.
శ్రీధరు.
189. ఇదెంత నెంబరు?
ఇక్కడ సేవకులు బ్యాగ్ కింద పెట్టారంట.
ఓం
మీ టేబుల్ కింద ఎక్స్ట్రా బ్యాగ్ ఉంటే చూడండి ఒకసారి.
ఓం విష్ణుర్ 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 విష్ణుః. ఓం దేవ్యై నమః. శ్రీలక్ష్మీరవరలక్ష్మీ ప్రసన్నా మమ సర్వదా. దేవ్యై వేస్తూ ఉండాలి కుంకుమ. శ్రీమాత్రే నమః అంటూ మీరు వేస్తూ ఉండండి. నేను పారాయణ శ్లోకాలు చేస్తున్నాను. నామం చప్పున శ్రీమాత్రే నమః అంటూ వేస్తూ ఉండండి. ఓం శ్రీమాతా శ్రీ మహారాజ్ఞే శ్రీమత్ సింహాసనేశ్వరి విదగ్నికుండ సంభూత దేవకార సముద్గత ఉద్యుద్భాను సహస్రాభా చతుర్భావ సమన్విత నాగస్వరూపాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్ష గోవింద పంచజన్మాత్ర సాయక నిదాన ప్రభాపూరమచ్యుత్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కట పురవిందమన శ్రేణి గణత్కోటి రమండిత అష్టమేచంద్ర విభ్రాజ శోభిత కల్పాకుర్మనిష్టాదేష్ట ప్రభుదాన్విత నకదేశం నవంతితమోగుణ పదద్పద ప్రభాద నవరాకృశోరః ఇంద్రారమణ మండే రమండిత శ్రీపదాంబుద పరాలేవందగమన మహాలావణ్యసేవతే సర్వారణానవధ్యాంకే సర్వాభరణభూషిత శివకామేశ్వరాంగస్థ శివాస్వాధీనవల్లభ శివమధ్యస్థ శ్రీమన్నగరనాయక ఇందామణగ్రహాంగస్థ.